Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ అండ్ యూస్ఫుల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఎంఐ రోబోట్ వాక్యూమ్ క్లీనర్ అండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హౌస్ వైఫ్కే కానీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది పని మనిషి అందుబాటులో లేనప్పుడు చక్కగా మనకి పని మనిషితో అవసరం లేకుండా ఈ రోబోటే మనకి మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసేస్తుంది. అందుకనే మీ అందరికీ ఈ ప్రాసెస్ మొత్తం చూపిద్దామని ఈ వీడియో రికార్డ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే ఫస్ట్ మ్యాప్ గీసుకొని తర్వాత ఇలా రూమ్ని డివైడ్ చేసుకుంటుంది. మా రూమ్ అయితే డబుల్ బెడ్రూమ్ అండి. దీన్ని ఇలా మూడు రూముల కింద చేసుకుంది. చూడండి, అన్బాక్సింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా పెద్ద ప్యాకే వచ్చిందండి. వాడు పెద్ద ప్యాకే ఇచ్చాడు ఇలాగా మనకి రోబోట్ది. చూడండి, మా బాబు చూపిస్తున్నాడు మీకు జియోమి వాడిది. ఇది ఎంఐ రోబోట్ వాక్యూమ్ క్లీనర్ అండి. ఇది ఇది మాపింగ్ అండ్ వాక్యూమ్ రెండు కూడా చేస్తుంది, టూ ఇన్ వన్ ఇది. ఇది అమెజాన్లో తీసుకున్నానండి నేను. మొన్న బిగ్ మిలియన్ డేస్ పెట్టాడు కదా, అప్పుడు ఆఫర్ పెట్టినప్పుడు నేను తీసుకున్నాను ఇది. చూడండి, చాలా పెద్ద ప్యాకే ఇచ్చాడు. ఓపెన్ చేస్తున్నాడు వాడు. చూసారు, పైన ఇలా అది ఛార్జింగ్ కనెక్టర్, అది ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టుకునేది, అది ఛార్జింగ్ కేబుల్ అది. అలా ఒక్కొక్క పీస్ విడివిడిగా ఇచ్చాడు. ఇప్పుడు అవన్నీ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఛార్జింగ్ పాయింట్ అండి. ఆ రెండింటి మధ్యలోకి వెళ్ళి అది ఫిక్స్ అయిపోతుంది. అదేమో వాటర్ వాటరుని ఇంకా డస్ట్ కలెక్షన్ బాక్స్ అది. అది ఛార్జింగ్ కేబుల్, ఇదేమో వాటర్ వాటర్కును ఇంకా డస్ట్ కలెక్షన్ బాక్స్ రెండు అండి. అది టూ ఇన్ వన్ అది. మనకు ఎదర వైట్ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని రిమూవ్ చేసేసుకుంటే మనకి లోపల డస్ట్ అది ఉంటుంది, కనిపిస్తుంది అది. నేను అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో. ఇలా చూడండి, అలా రిమూవ్ చేసుకొని ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసుకోవచ్చు మనం తర్వాత. వాడు మనకి బ్యాక్ సైడ్ ప్రికాషన్స్ మొత్తం ఇచ్చాడు.
చూసారా, బ్యాక్ సైడ్ మొత్తం యూసేజ్ మొత్తం బ్యాక్ సైడ్ ఇచ్చాడు. ఇదేమో ఛార్జింగ్ పాయింట్ అండి. అది నాకు ఛార్జింగ్ పాయింట్ కొంచెం పెద్దగా ఇస్తే బాగుండు అని అనిపించింది. మరి చాలా చిన్న కేబుల్ ఇచ్చాడు పాయింట్ కూడా. అదేమో manual book and warranty card రెండు కూడా ఒకే కవర్లో పెట్టించాడు. అది మాన్యువల్ బుక్ ఇంకా వారంటీ కార్డు రెండు కూడా ఉన్నాయి అందులోనే. ఆ మాన్యువల్ బుక్లో మనం ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం అంతా దాంట్లో ఇచ్చాడండి వాడు. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం. ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి ఇంకా మొత్తం అన్ని ప్రికాషన్స్ కూడా ఆ బుక్లో ఉన్నాయండి. ఆ బుక్ మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఆ బుక్ కూడా. ఇంకా ప్రోడక్ట్ ఓవర్ వ్యూ మొత్తం లాస్ట్ పేజ్లో ఇచ్చాడు. ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఈ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. నాకు తెలిసి చాలామంది ఆల్రెడీ యూస్ చేస్తున్నారు. నేనైతే ఇప్పుడే తీసుకున్నాను కదా, అందుకనే కొంచెం నాకన్నా తెలియని వాళ్ళు అయితే ఉన్నారు కొంతమంది, వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ గురించి కూడా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, యూస్ఫుల్గా ఉంటుందండి. చూడండి, ఇలా వాడు కంపెనీ పేరు అయితే ఇచ్చాడు పైన చూడండి, షియోమి అని. చాలా క్యూట్గా ఉంది కదా, చాలా వెయిట్ కూడా ఉందండి. చాలా పెద్దదే వచ్చింది, మేము చిన్నదే వస్తుంది అనుకున్నాం కానీ చాలా పెద్దగా ఉంది. ఇంకా లెంత్ కూడా బాగా పెద్దగానే ఉంది. మాకు సోఫా కింద అయితే వెళ్ళలేదండి. మేము సోఫా కింద మళ్ళీ వేరే బ్లాక్స్ అవి పెట్టి సెట్ చేసుకొని సోఫా లెంత్ పైకి పెంచుకున్నాం. ఇంకా చూడండి, వెనకాల వీల్స్ కూడా ఉన్నాయి, వీల్స్ వెనకాల బ్రష్ కూడా ఉంది. మేము ఛార్జింగ్ పాయింట్ అయితే ఆ కింద కనెక్ట్ చేసుకున్నామండి, కబోర్డ్స్ కింద, టీవీ కింద పెట్టుకున్నాం అలాగా. చూసారు కదా, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టే పెట్టేసుకున్న తర్వాత ఫుల్ డే ఛార్జింగ్ అయితే పెట్టాం మేము ఇలా. చూడండి, ఇలా అయితే room one, room two, room three అని చెప్పి ఇలా మ్యాప్ అయితే క్రియేట్ చేసుకుంది. నా హాల్ని మొత్తం రూమ్ త్రీ కింద కనెక్ట్ చేసుకుందండి అది. అది డబుల్ బెడ్రూమ్ మాదైతే. ఆ రెండు బెడ్రూమ్ని రూమ్ వన్, రూమ్ టూ కింద చేసుకుంది. అలాగే హాల్ని రూమ్ త్రీ కింద అది కన్వర్ట్ చేసుకుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంటికి వచ్చి ఇది త్రీ ఫోర్ డేస్ పైన అవుతుందండి. నేను ఇదైతే ఫస్ట్ వీడియో కాదు, చాలాసార్లు నాకైతే క్లీన్ చేసేసింది ఈ ఫోర్ ఫైవ్ డేస్లో. నేను మొత్తం కరెక్ట్గా మొత్తం అన్నీ నేర్చుకొని చూసిన తర్వాత పెడదాంలే అని వీడియో నేను ఎన్ని రోజులు పెట్టలేదు. నాకు ఇప్పుడు మంచిగా అనిపించి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడండి, అది ఓపెన్ చేసి నేను ఇప్పుడు అన్నీ చూపిస్తాను. అది యాక్చువల్లీ మొత్తం ఎలా కనెక్ట్ చేశాను అనేది నేను ఆల్రెడీ యూస్ చేశాను అన్నాను కదా, అందుకని లోపల డస్ట్ కూడా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ ఆ బటన్స్ రెండు ప్రెస్ చేస్తే వెనకాల అది వచ్చేస్తుందండి. వెనకాల బ్రష్ ఉంటుంది మనకి. ఆ డస్ట్ అంతా కూడా ఆ బ్రష్ ద్వారానే అది లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ చిన్న నాబ్ లాగా ఇచ్చాడు కదా అక్కడ సర్కిల్ లాగా, అక్కడ మనం బ్రష్ సెట్ చేసుకోవాలండి. వాడు చిన్న బ్రష్ లాంటిది ఇస్తాడు మనకి. ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసుకొని ఇది మనకి సపరేట్గా ఇచ్చాడు కదా ఫస్ట్ మనకి, దాన్ని సపరేట్గా ఓపెన్ చేసుకొని ఇక్కడ చిన్న సర్కిల్ లాగా ఉంటుంది వాటర్ వాటర్ పోసుకోవడానికి, దాంట్లో వాటర్ పోసుకోవాలి మనం. చిన్న బ్రష్ కూడా ఇచ్చాడు చూడండి ఎదుర, ఆ బ్రష్తో మనం అదంతా క్లీన్ చేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు దాంట్లో అయితే వాటర్ పోసుకుందాం. వాటర్ కూడా ఎన్ని పట్టవండి, వాటర్ అయితే ఒక గ్లాస్ ఒక వన్ గ్లాస్ పడుతుంది అంతే. చూడండి, వాటర్ అయితే ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాం మేము. వ్యాక్యూమ్ అండ్ మ్యాపింగ్ మ్యా మాపింగ్ కూడా రెండు ఒకసారి పోస్ట్ చేస్తున్నాను. ఇది టూ ఇన్ వన్ అండి, చాలా చాలా బాగుంటుంది ప్రోడక్ట్ కూడా, ఎవరైనా తీసుకో. వాటర్ అయితే నేను ఫిల్ చేసేసానండి. చూసారా, గ్లాస్ కూడా పట్టలేదు నాకు. ఇలా నేను గ్లాస్ ఫుల్గా తీసుకొస్తే దాంట్లో కింద ఒక త్రీ బై ఫోర్ పట్టింది అంతే. ఇప్పుడు ఆ బ్రష్ ఉంది కదా, ఆ బ్రష్ని మనం బ్యాక్ సైడ్ ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఆ బ్రష్ ముందే ఇన్స్టాల్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే ఇప్పుడు మన వాటర్ పోసాం కాబట్టి దాన్ని ఇలా తిప్పి ఇన్స్టాల్ చేయాలి కాబట్టి, అందుకని నేను లోపల ఉన్న వాటర్ ఇన్లెట్ తీసేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి ఆ బ్రష్ని అయితే ఇన్స్ ఇన్స్టాల్ చేసుకుంటున్నాను. నేను ముందు ఇన్స్టాల్ చేయడం మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. వాటర్ పోసేసాం కదా, ఆ వాటర్ ఇన్లెట్ని బయటికి తీసేసి ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ ఆన్ చేసి ఇప్పుడు బ్రష్ అయితే పెట్టేసుకుంటున్నాను వెనకాల.
చక్కగా అలా ఫ్రీగా మూవ్ అవ్వాలండి అది. బ్యాక్ సైడ్ ఇదేమో ఆడు దానికి ఇచ్చాడండి మనకి, మాపింగ్ సెక్షన్కి ఇచ్చాడు. అది ఇలా క్లాత్ ఇస్తాడు మనకి. ఆ క్లాత్ అలా సెట్ చేసుకోవాలి మనం దాని మీద. ఆ క్లాత్ని చక్కగా రిమూవ్ చేసేసుకోవచ్చు మనం. రిమూవ్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ టూ త్రీ డేస్ ఆగిన తర్వాత అయితే చాలా చక్కగా చేసేసుకోవచ్చు. చూసారా, నేను వాటర్ది ఇంకా డస్ట్ డస్ట్ బాక్స్ కూడా లోపల పెట్టేసుకుంటున్నాను. అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. పక్కనేమో వాటర్ వాటర్ పోసాను కదా నేను ఇందాకడ. ఇప్పుడు ఆ డస్ట్ మనం రిమూవ్ చేసుకోవడానికి ఎదురున్న వైట్ కలర్లో ఉంది కదా వైట్ లాగా, దాన్ని రిమూవ్ చేస్తే మనకు డస్ట్ వచ్చేస్తుంది. అది కూడా నేను చూపిస్తాను మీకు లాస్ట్లో. అదండి charging charging inlet charging box అయితే అది మనకి ఇచ్చాడు వాడు. అది కూడా ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తున్నాను. చూడండి, మేమైతే ఇలా టీవీ దగ్గర కబోర్డ్ కింద సెట్ చేసుకున్నాం, అడ్డం లేకుండా ఉంటుందని అలా కబోర్డ్ కిందకైతే పెట్టేసుకున్నాం. కొంచెం ఎవరు తిరగని ప్లేస్లో అయితే బెటర్, కొంచెం మనకి ఎవరు తొక్కకుండా చక్కగా జాగ్రత్తగా ఉంటుందని నేను అలా కబోర్డ్ కింద సెట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇది మ్యాప్ క్రియేట్ చేసుకుంటుందండి. చూడండి, మ్యాప్ క్రియేట్ చేసుకుంటే మనకి ఇలా చూపిస్తుందండి అది మొత్తం. చూడండి, నేను first one two three rooms చూపించాను కదా, ఆ మ్యాప్ మొత్తం డిలీట్ చేసేసి ఇప్పుడు కొత్త మ్యాప్ క్రియేట్ చేసుకుంటుంది అది. మళ్ళీ మీకు చూపించడం కోసం ఆ మ్యాప్ క్రియే ఆ మ్యాప్ మొత్తం డిలీట్ చేసి నేను కొత్త మ్యాప్ సెట్ చేస్తున్నాను మళ్ళీ. చూడండి, మొత్తం ఇల్లు మొత్తం తిరుగుతుంది ఇప్పుడు అది. ఇల్లు మొత్తం చూసుకొని మొత్తం మ్యాప్ అంతా క్రియేట్ చేసుకుంటుంది. ఇప్పుడు సోఫాల కింద కూడా చూడండి ఎంత చక్కగా వెళ్ళిపోతుందో. చూడండి, మా బావ కావాలనే ఆపుతున్నాడు, అది ఎలా వెళ్తుందో చూద్దామని. ఇలా మనం అడ్డు వచ్చినా పర్వాలేదండి, అది పక్కకు వెళ్ళిపోతుంది. ఆ ఫీచర్ అయితే ఇచ్చాడు దీంట్లో, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇది హాల్ అండి. హాల్ మొత్తం ఒకసారి మ్యాప్ అయితే చేసేసుకుంటుంది. చూడండి, నేను ఆ మ్యాప్ ఫోన్లో వేరే ఫోన్లో కూడా ఇన్స్టాల్ చేసి చూపిస్తున్నాను. చూడండి, అది మ్యాప్ అక్కడ వరకు అయితే క్రియేట్ చేసుకుంది. ఇంక ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్తుంది.
మీకు కనిపిస్తుంది కదా, అదిగో అక్కడ అక్కడ గుమ్మం ఉంది. ఇప్పుడు ఆ బెడ్రూమ్లోకి అయితే వెళ్తుంది అది. చూడు, బెడ్రూమ్లోకి అయితే వచ్చేసింది. నెక్స్ట్ అది ఇలా మ్యాప్ క్రియేట్ చేసే ముందు ఓన్లీ ఇలా మొత్తం వెళ్ళి ఇల్లు మొత్తం చెక్ చెక్ చేసుకుంటుందండి. తర్వాత క్లీన్ చేస్తుంది అది మనకి. యాక్చువల్లీ ఆ బెడ్ కింద ల్యాప్టాప్ పెట్టారు, ఆ ల్యాప్టాప్ మీద కూడా ఎక్కేసిందండి అది ఆల్రెడీ. నేను తర్వాత తీసాను దాన్ని, ఆ ల్యాప్టాప్ని. చిన్న చిన్న కార్పెట్స్ మీద కూడా ఎక్కేస్తుంది, కానీ మనం తీసేస్తేనే చాలా బెటర్ అండి. తీయకుండా ఉంటే కొంచెం దానికి క్లీనింగ్కి కష్టమవుతుంది కాబట్టి నేను కింద కార్పెట్స్ మొత్తం కూడా తీసేసాను. చూడండి, ఒక బెడ్రూమ్ అయిపోయింది కదా, ఇప్పుడు రూమ్ టూకి వచ్చింది. రెండో బెడ్రూమ్కి కూడా వచ్చి మొత్తం మ్యాప్ గీసుకుంటుంది. అది మ్యాప్ గీసుకుంటున్నప్పుడు ఎలా ఉంటుందో, క్లీనింగ్ చేసేది ఎలా ఎలా ఉంటుందో మొత్తం ఆ ప్రాసెస్ కూడా మీకు అంతా ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను నేను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని పోస్ట్ చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసేసుకోండి. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, నా ఫ్రెండ్సే కానీ నా రిలేటివ్స్లో కానీ తీసుకునే వాళ్ళు ఉన్నారని వాళ్ళ కోసమని నేను పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. చూడండి, మేము సోఫాల కింద కూడా ఇలా పెద్దగా సెట్ చేసుకున్నామండి, కింద దూరట్లేదని చెప్పాను కదా. టూ త్రీ డేస్ అయింది వచ్చిందని. ఫస్ట్ రోజు ఆ సోఫాల కిందకి వెళ్ళలేదండి, మాకు లెంత్ తక్కువగా ఉండి మేము సోఫా కింద కొంచెం అలాంటి ప్లాస్టిక్ సెట్ చేసుకున్నాము. ఇప్పుడు లో సోఫాలో కిందకి కూడా వెళ్ళి చక్కగా క్లీన్ చేస్తుంది మాకు. చూడండి, మ్యాప్ అయితే క్రియేట్ చేసేసుకుంది. క్రియేట్ చేసుకుని ఇలా room one, room two, room three కింద కన్వర్ట్ చేసుకుందండి మా మా టూ బిహెచ్కే ఈ హౌస్ మొత్తాన్ని. చూడండి, ఆ రూమ్ త్రీ అనేదేమో హాల్ అదంతా, ఆ రూమ్ వన్ రూమ్ టూ అనేదేమో అవన్నీ టూ బెడ్రూమ్స్ అవి. ఇప్పుడు రూమ్ వన్ సెలెక్ట్ చేసుకున్నాం మేము. సెలెక్ట్ చేసుకొని వ్యాక్యూమ్ అండ్ మాప్ రెండు కూడా పెట్టుకొని స్టాండర్డ్, స్ట్రాంగ్, టర్బో అని మూడు ఆప్షన్స్ ఇచ్చాడు వీడు మనకి. మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చండి. హైలో, లోలో, నార్మల్లో అలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే హైలో పెట్టుకుంటే చాలా త్వరగా అవుతుంది, ఫాస్ట్గా. మ్యాక్సిమం హైలో అవసరం లేదు, నార్మల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఆప్షన్స్ అని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేస్తుంది అది. చూసారా, ఇప్పుడు నేను రూమ్ వన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు అది పొజిషనింగ్ చూసుకుంటుందండి. అది మనకి వాయిస్ కూడా వస్తుంది, ఆ రోబోట్ నుండి వాయిస్ రికార్డింగ్ కూడా వస్తుంది, పొజిషన్ సక్సెస్ఫుల్లీ అని కూడా.
నేను ఆ వాయిస్ అయితే మీకు చూపించట్లేదు, అది మ్యూట్ చేశాను నేను, మా పిల్లలు గోల గోల కింద చేశారని. అది చెప్పాను కదా నేను, కార్పెట్స్ అయితే తీసేసుకోండి, తీసేసుకుంటేనే కొంచెం ఈజీగా అది కింద కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు రూమ్ వన్కి వచ్చిందండి ఇది. ఈ రోబో రూమ్ వన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా, రూమ్ వన్కి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే మనకి కార్నర్లో కార్నర్ మొత్తం క్లీన్ చేస్తుందండి. చూసారా, ఇలా కార్నర్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తుంది. యాక్చువల్లీ నేను ఇది కార్నర్లో క్లీన్ చేయదేమోనని అనుకున్నాకైతే అదొక డౌట్ ఉండే, కానీ చాలా బాగా క్లీన్ చేస్తుందండి కార్నర్స్ కూడా. యాక్చువల్లీ నేనైతే ఈ ప్రోడక్ట్ తీసుకోవడానికి కారణం అయితే కబోర్డ్స్ అయితే చాలా పాడైపోతున్నాయండి. మై మేము మాకు వెంటిలేషన్ చాలా తక్కువగా ఉంటుంది బెడ్రూమ్స్లో. నేను ఎంత తుడిచినా కానీ ఆ తుడిచిన దుమ్మంతా మొత్తం కబోర్డ్స్ మీద, ఫ్యాన్కి అక్కడే అక్కడే పడతా ఉండేది. ఇది వచ్చిన కాడ అయితే నేను అది అబ్జర్వ్ చేశాను. చక్కగా ఎక్కడ కబోర్డ్స్ మీద అయితే దుమ్ము కూడా లేదు, చక్కగా ఉంది. ముందు పిల్లలకి ఆ ఫ్యాన్కి అవన్నీ ముక్కుల్లోకి వాటిలోకి దుమ్ము వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్స్ రావడం అలా స్టార్ట్ అయింది. కొంచెం దీనివల్ల అయితే చాలా డస్ట్ అది అయితే చాలా చక్కగా రిమూవ్ అయిపోయిందండి. మనకి కబోర్డ్స్ మీద కూడా చాలా చాలా క్లీన్గా ఉన్నాయి కబోర్డ్స్ కూడా. చూశారు కదా మీరు, బెడ్ కిందకి కూడా వెళ్ళి మరీ క్లీన్ చేసుకొని వచ్చింది. కొంచెం బెడ్ కిందకు ఉన్న వాళ్ళకైతే కష్టమే, కానీ కొంచెం బెడ్ ఇలా మాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మాకు చక్కగా క్లీన్ చేసింది బెడ్ కింద కూడా. చూశారు కదా, అలా క్లీన్ చేసుకునేటప్పుడు ఆ రోబో ఎక్కడుందో మనకు కనిపిస్తుంది ఫోన్లోనే. మనం ఎక్కడున్నా కానీ చక్కగా ఇలా ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను ఎక్కడ క్లీన్ చేస్తుందో అక్కడ ఇలా మార్క్ పడుతుందండి. చుట్టూ మనకి కార్నర్స్ క్లీన్ చేసింది కదా ఫస్ట్, ఆ కార్నర్ అయితే మొత్తం గీత కనబడుతుంది కదా మీకు, గీత మొత్తం పడింది. ఇప్పుడు మిడిల్లో క్లీన్ చేసుకుంటుంది చూడండి. ఇప్పుడు మీరు చూసారు కదా ఫోన్లో, నేను ఆల్రెడీ క్లీన్ చేశాను, మీకు చూపించడం కోసం వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు రూమ్ వన్ ఇప్పుడు రూమ్ వన్ చేసింది కదా, ఇప్పుడు మేము రూమ్ టూ సెలెక్ట్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇప్పుడు ఈ రూమ్ టూలో రూమ్ టూలో కూడా దాన్ని పంపిస్తున్నాం చూడండి.
ఇక్కడ కూడా రూమ్ టూ సెలెక్ట్ చేసుకొని సేమ్ అలాగే మీకు వ్యాక్యూమ్ కావాలంటే వ్యాక్యూమ్ పెట్టుకోండి, మాప్ కావాలంటే మ్యా మాప్ పెట్టుకోండి, లేదు రెండు కావాలంటే రెండు చేస్తుంది. చూసారా, ఇప్పుడు రూమ్ టూ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. రూమ్ టూ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇది ఇప్పుడు రూమ్ వన్లోనే ఉంది చూడండి. మీకు ఇప్పుడు రూమ్ వన్ నుండి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను రూమ్ టూకి వెళ్ళమని. ఇప్పుడు అది రూమ్ టూకి వెళ్తాకి బయటకు వచ్చింది చూడండి. చూడండి హాల్లోకి వచ్చింది ఫస్ట్ అయితే, హాల్లో నుండి రూమ్ టూకి అయితే వెళ్తుంది ఇప్పుడు. చూడండి అక్కడ మీకు కనబడుతుంది కదా ఇంకో గుమ్మం ఉంది, అది రూమ్ టూ అండి. అది సెకండ్ బెడ్రూమ్, అది పిల్లల బెడ్రూము. ఇప్పుడు ఆ రూమ్లోకి అయితే వెళ్తుంది చూడండి. అసలు మనం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనం ఫోన్లో మనం ఎలా చెప్తే అది అలా వెళ్తుందండి చక్కగా. చూసారు, ఇప్పుడు రూమ్ టూకి వచ్చింది. ఇప్పుడు మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తుందండి. పొజిషన్ ఇప్పుడు చెప్పాను కదా నేను ఫస్ట్ కార్నర్లు చేస్తుందని, అందుకని ఇలా కార్నర్గానే చేస్తుంది మొత్తం రూమ్ అంతా. ఇలా నాలుగు నాలుగు కార్నర్లు అయితే ఫస్ట్ క్లీన్ చేస్తుందండి ఇది. చూడండి నాకు ఈ రూమ్ టూలో చైర్స్ కూడా ఉన్నాయి చూసారు కదా. ఆ చైర్స్ మధ్యలో నుండి వెళ్ళి చక్కగా ఎంత చక్కగా క్లీన్ చేస్తుందో. నేను ఆ చైర్స్ కూడా రిమూవ్ చేయలేదు, కావాలని మీకు చూపిస్తామని. చూసారుగా ఆ చైర్ చుట్టూ ఎంత చక్కగా తిరుగుతుందో చూడండి. ఇప్పుడు రూమ్ టూలో ఉంది కదా, మీకు ఆ బ్లూ కలర్ది అది రూమ్ టూ అండి, మాది రూమ్ టూ అది. ఆ రూమ్ టూలో రోబో ఎక్కడుందో కూడా మీకు చక్కగా చూపిస్తుంది చూడండి. మాకు అక్కడ ఆ బ్లాక్ కలర్ స్పాట్స్ ఉన్నాయన్నీ అవి కుర్చీ కుర్చీ డాట్స్ అండి. అవన్నీ కుర్చీ కింద కింద లెగ్స్ ఉంటాయి కదా, ఆ బ్లాక్ కలర్ అన్నీ లెగ్స్ అనమాట. ఇప్పుడు చూడండి ఆ కార్నర్ మొత్తం అలా వెళ్తుంది చూడండి. ఆ కార్నర్ నుండి ఇప్పుడు ఈ చివరికి వచ్చింది. ఇప్పుడు బెడ్ కిందకి కూడా వెళ్తుంది చూడండి. కొంచెం బెడ్ కిందకే ఉంటుందండి, అయినా కానీ వస్తుంది. కొంచెం బెడ్ కూడా సెట్ చేయాలి, ఇంకా కింద ఏమైనా పెట్టి పైకి లేపితే ఇంకొంచెం ఫ్రీగా వచ్చేస్తుంది అది. ముందు మీరు ఎవరైనా తీసుకునే ప్లాన్ ఉంటే కొంచెం ఇవన్నీ సెట్ చేసుకోండి, సోఫాలు ఇవన్నీ కూడా చక్కగా. చూడండి నాకైతే పైన పైన అయితే అక్కడ పట్టేయడం వల్ల కొంచెం అలా గీతలు అయితే పడినాయి, దానివల్లే.
మీరు ముందైతే అది సెట్ చేసుకోండి. నేను ఆ మంచానికి కింద సెట్ చేసుకుంటే సరిపోతుంది నాకు. చూసారా కింద తడి తడిగా చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చక్కగా కింద అంతా తడి తడిగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఆ రూమ్ టూ రూమ్ టూ ఎలా క్లీన్ చేస్తుందో నేను మొత్తం మళ్ళీ ఇక్కడ ఇంకొక ఫోన్లో మీకు చూపిస్తున్నాను. మ్యాక్స్ మ్యాప్ సెట్ చేసుకొని రూమ్ టూలో గీతలు అలా పడినాయి కదా, అక్కడ క్లీనింగ్ చేస్తున్నట్టు అర్థం అలా గీతలు పడితే. ఇప్పుడు నేను రూమ్ త్రీ సెలెక్ట్ చేసుకుంటున్నానండి. రూమ్ టూ కూడా అక్కడ స్టాప్ చేసేసి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా మొత్తం చూపించాలంటే, ఇప్పుడు రూమ్ త్రీ కూడా చూపిస్తున్నాను మీకు. రూమ్ త్రీ సెలెక్ట్ చేసాము. ఇప్పుడు మేము సెలెక్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ క్లీనప్ పెట్టేసాం. ఇప్పుడు అది రూమ్ త్రీకి వస్తుందండి. ఇప్పుడు రూమ్ టూలో ఉంది అది. మీకు అన్నీ కరెక్ట్గా చూపించాలనే నేను ఇక్కడ మళ్ళీ రూమ్ టూకి వచ్చి అది వచ్చి అది ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. రూమ్ టూ నుండి బయటకు వచ్చేస్తుంది హాల్లోకి వచ్చి చూడండి ఎంత తడిగా ఉందో. కింద మాపింగ్ కూడా పెట్టుకున్నాను నేను ఒకసారి. ఇప్పుడు పొజిషన్ పొజిషన్ చూసుకుంటుందండి ఎటు వెళ్ళాలి మేము రూమ్ త్రీ అంటే అని. మొత్తం పొజిషన్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత చూడండి ఇప్పుడు కార్నర్లో అయితే చేసేస్తుంది. రూమ్ త్రీకి హాల్కి వచ్చింది ఇప్పుడు చూడండి. చెప్పాను కదా నేను సోఫాలకు కూడా కొంచెం హైట్ పెంచుకున్నామని మేము, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది ఇప్పుడు సోఫాల కిందకు కూడా. చూడండి సోఫా కిందకు కూడా ఎంత చక్కగా వెళ్ళి క్లీన్ చేస్తుందో. నేను ఎంత కలెక్ట్ చేసిందో కూడా డస్ట్ చూపిస్తానండి. నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా వేస్తూనే ఉంటున్నాను, అయినా కానీ డస్ట్ చాలా డస్ట్ వస్తుందండి. అయినా కానీ మనకి కంటికి కనిపించని స్మాల్ పార్టికల్స్ కూడా ఎంత చక్కగా క్లీన్ చేస్తుందో చూడండి. ఇప్పుడు ఆ మ్యాప్లో చూపిస్తున్నాను. ఇప్పుడు అది సోఫా కింద ఉందండి. అది ఆ ఏరియా మొత్తం సోఫా ఏరియా చూడండి. చూసారు కదా ఎంత చక్కగా వెళ్తుందో సోఫాల కిందకు కూడా. మేము ఇలా హైట్స్ అయితే పెట్టుకున్నామండి సోఫా కింద. చూడండి కింద హైట్ లేకపోవడం వల్ల ఫస్ట్ అయితే మాకు ఆ సోఫా కిందకి వెళ్ళలేదు. వెళ్ళకపోతే మాకు ఇలా ఇలా ఐడియా వచ్చి ఇంకా కింద అయితే ఇలా హైట్స్ అయితే సెట్ చేసుకున్నాం. మీరు ఎవరైనా బెడ్స్ కిందకి కూడా వెళ్ళకపోతే ఇలా హైట్స్ హైట్స్ పెట్టుకోండి, సరిపోతుంది చక్కగా మీకు కూడా.
చూసారా, కబోర్డ్స్ కిందకు కూడా చక్కగా వెళ్తుంది. మాకు టీవీ కింద అలా ప్లేస్ ఉంది, కబోర్డ్స్ కింద చక్కగా వెళ్ళిపోతుంది టీవీ కిందకు కూడా. ఇది ఇది మొత్తం హాల్ అండి. హాల్ మొత్తం చేసుకుంటుంది, మొత్తం అంతా క్లీనింగ్ చేసుకుంటుంది. ఫస్ట్ అయితే కార్నర్లే చేస్తుందండి, తర్వాత ఒక లైన్గా మిడిల్లో నుండి ఇప్పుడు నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి డస్ట్ ఎంత కలెక్ట్ చేసింది ఏంటి అని. చూసారా, లోపల డస్ట్ అయితే చాలా ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, చిన్న చిన్న డస్ట్ కూడా మొత్తం తీసేసింది చూడండి. వెంట్రుకలు, దారాలు ఏమైనా ఉంటే దారాలు మొత్తం అన్నీ కూడా తీసేసింది. ఎంత సన్నగా ఉన్న దుమ్ము కూడా మొత్తం అంతా క్లీన్ చేసిందండి చక్కగా. నాకైతే చాలా యూస్ఫుల్గా ఉందండి. మార్నింగ్ పూటగా పిల్లలు, మా హస్బెండ్కి కానీ మా తమ్ముడికి కానీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు హడావిడి లేకుండా నాకు ఒక వన్ అవర్ అయితే సేవ్ అవుతుంది. నాది టూ ఫ్లోర్స్ అవడం వల్ల నేను కిందకి వెళ్ళి కూడా క్లీన్ చేసుకొని కింద నుండి పైకి వచ్చేసరికి నాకు వన్ అవర్ పైనే పడుతుంది క్లీనింగ్కి. నా రూమ్ క్లీన్ చేసుకొని కింద పైన క్లీన్ చేసుకునేసరికి నాకు వన్ అవర్ అవుతుంది. చూడండి, నేను కాగితాలు కూడా వేసాను, వేసి అవి కూడా చాలా బాగా క్లీన్ చేసేసింది అది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆ కాగితాలు కూడా ఎలా క్లీన్ చేసిందో చూపిస్తున్నాను. మా పిల్లలు పెన్సిల్స్, షార్ప్నర్లు కూడా వేసారండి. కొంచెం పెన్సిల్స్ అలాంటివి వేసినప్పుడు చూసుకోండి. అయినా పెన్సిల్స్ కూడా తీసింది కానీ కొంచెం భయం వేస్తుంది అది పెన్సిల్ తీసినప్పుడు అయితే. అంత టక్ టక్ మన మూత అయితే వచ్చింది మాకు. చూడండి, చూసారా ఎన్ని కాగితాలు అయితే కలెక్ట్ చేసిందో. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇది నా కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.